రఘురామకృష్ణరాజు రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నారా? ఈ నీచ రాజకీయాలను చూసి రఘురామకృష్ణరాజుకు విరక్తి పుట్టిందా? చీచీ, ఎందుకీ పాలిటిక్స్ అంటూ ప్రశాంత జీవితాన్ని గడపాలనుకుంటున్నారా? TDP, జనసేన, బీజేపీ పార్టీలన్నీ ఆయనకు టికెట్ ఇవ్వడానికి భయపడుతున్నాయా? అందుకే ఆ పార్టీల తీరు నచ్చక అసలు రాజకీయాల నుంచే తప్పుకోవాలని అనుకుంటున్నారా? ఇవి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కనిపిస్తున్న పోస్టులకు సంబంధించిన వార్తలు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారంటూ చాలా మీడియా సంస్థలు వార్తలు రాశాయి. ప్రత్యేకించి వైసీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్లు వార్తలను వండి వార్చాయి. రఘురామకృష్ణరాజే స్వయంగా ఈ మాటను అన్నారంటూ ప్రూఫ్ను కూడా చూపిస్తున్నాయి. ఆ వీడియోను చూసిన వాళ్ళందరికీ అదే నిజమే అని నమ్మేట్టుగా కూడా ఉంది. అయితే ఈ వీడియో గురించి రఘురామకృష్ణరాజు తాజాగా క్లారిటీ ఇచ్చారు. కొన్ని వైసీపీ కుక్కలు నా గురించి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు అవాకులు చవాకులు పేలుతున్నాయి, నీచ కథనాలను రాస్తున్నాయి. నేను అన్నది ఒకటి, వాళ్ళు పబ్లిష్ చేస్తున్న వార్తలు మరొకటి. రాజకీయాల నుంచి తప్పుకుంటా అని నేను అన్నమాట నిజమే. కాకపోతే దానికి ముందు ఏమన్నాను, దాని తర్వాత ఏమన్నాను అనేది మాత్రం ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ చూపించడం లేదు. వైసీపీ నుంచి గత మూడు నెలలుగా చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ప్రముఖ నాయకులు TDP, జనసేన, బీజేపీ పార్టీల్లో చేరారు. వారిలో మెజార్టీ మందికి ఆ మూడు పార్టీలు సీట్లు ఇచ్చాయి, టికెట్లు ఇచ్చాయి. దీన్ని ప్రస్తావిస్తూ నేను అన్నమాట ఏంటంటే, వైసీపీలోంచి కూటమి పార్టీల్లో చేరి టికెట్లు దక్కించుకున్న నేతల్లో ఒక్కరైనా మూడు నెలల క్రితం jagan గురించి ఒక్క విమర్శ చేసినట్టయినా నిరూపించినా, jagan ప్రజా వ్యతిరేక పాలన గురించి ప్రస్తావించినట్టు నిరూపించినా, jaganపై పోరాటం చేసినట్టు రుజువు చేసినా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని అన్నాను. అంటే మొన్నటి వరకు jagan పంచన చేరి ఏదో కారణంతో ఆ పార్టీ నుంచి కూటమి పార్టీలో చేరితే వారికి ఎన్నికల్లో పోటీ చేయడానికి సీట్లు ఇచ్చారు. కానీ నేను నాలుగేళ్లుగా jaganపై అవిశ్రాంత పోరాటం చేస్తున్నాను. అదే పార్టీలో ఉండి మరీ jagan విధానాలను తూర్పారబట్టిన వాడిని. ఈ రాష్ట్రానికి jagan నుంచి విముక్తి కావాలంటే జనసేన, బీజేపీ, TDP మూడు పార్టీలు కలవాల్సిన అవసరం ఉందని మొదటి నుంచి నమ్ముతున్న వ్యక్తిని, ఎన్నో ప్రయత్నాలు కూడా చేసిన వ్యక్తిని. అలాంటి నాకు సీటు ఇవ్వాలంటే మాత్రం సాంకేతిక కారణాలు అంటూ కొందరు నేతలు చిత్ర విచిత్ర కారణాలు చెప్తున్నారు. నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదంటూ, ఏ పార్టీలోనూ చేరలేదంటూ అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే ఆ మూడు పార్టీల్లోంచి టికెట్లు దక్కించుకున్న మాజీ వైసీపీ నేతల్లో ఎవరైనా మూడు నెలల క్రితం jaganను ఒక్క మాట అన్నట్టు నిరూపించినా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని మాత్రమే అన్నాను. అంతే, దాన్ని పట్టుకుని వైసీపీ పేటీఎం బ్యాచ్ రెచ్చిపోతుంది. ఏదో సందర్భంలో దిగాలుగా ఉన్న ఫోటోను తెచ్చి మరీ థంబ్నైల్స్ పెట్టి వికృతానందం పొందుతున్నారు. నేను వీళ్లకు ఒకటే మాట చెప్తున్నాను, ఆరు నూరైనా సరే నేను ప్రజాక్షేత్రంలోనే ఉంటా. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రాజకీయాల నుంచి తప్పుకునే ప్రసక్తే లేదు. narasapuram బరిలో నేను తప్పకుండా ఉంటాను అంటూ రఘురామకృష్ణరాజు క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో రఘురామకృష్ణరాజుకు సీటు ఇచ్చేందుకు, narasapuram సీటును దక్కించుకునేందుకు TDP కి, Chandrababuకు ఓ అద్భుత అవకాశం అయితే వచ్చింది.
అవును, బీజేపీ నుంచి narasapuram సీటును తీసుకుని రఘురామకృష్ణరాజుకు ఇచ్చేందుకు ఓ ఛాన్స్ అయితే అనూహ్యంగా TDP కి లభించింది. మరి ఆ ఛాన్స్ను TDP ఎంత మేరకు ఉపయోగించుకుంటుంది అని మాత్రం చూడాల్సి ఉంది. ఇంతకీ ఆ ఛాన్స్ ఏంటి భయ్యా అంటారేమో, అక్కడికే వస్తున్నా. వాస్తవానికి TDP కి ఆ ఛాన్స్ ys sharmila రూపంలో లభించింది. అవును, ఇది నిజంగా నిజం. కొద్ది రోజుల నుంచి ఏపీ రాజకీయ వర్గాల్లో ఓ చర్చ నడిచింది. అదే సమయంలో నిన్ననే షర్మిల కూడా ఓ అధికారిక ప్రకటన కూడా చేసింది. కడప పార్లమెంట్ సీట్లోంచి నేను పోటీ చేస్తున్నాను. బాబాయి వైఎస్ వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక అది. చనిపోయే ముందు నా దగ్గరకు వచ్చి మరీ అడిగారు. రెండు గంటల పాటు బ్రతిమలాడారు. ఆయన ఆ రోజు ఎందుకు అలా అడిగారో నాకు ఆనాడు అర్థం కాలేదు. వివేకా బాబాయ్ చనిపోయిన తర్వాత జరిగిన పరిణామాలను బట్టి నాకు అసలు సంగతి తెలిసొచ్చింది. బాబాయిని చంపిన వ్యక్తికి మా అన్న ఎంపీ టికెట్ ఇచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అవినాష్ రెడ్డి గెలవకూడదు. అలాంటి నేరస్తుడు, హత్య రాజకీయాలు చేసిన వాడు చట్టసభల్లోకి వెళ్ళకూడదు, అడుగు పెట్టకూడదు అంటూ ys sharmila మంగళవారం నాడు మాట్లాడింది. సో kadapa mp సీట్లో ఎవరెవరు పోటీ చేస్తున్నారు అన్న విషయం అయితే ఈ ప్రకటనతో ఓ క్లారిటీ అయితే వచ్చినట్టయింది. నిజానికి ఈ సీట్లోంచి వైఎస్ వివేకా కుటుంబం నుంచి ఎవరినైనా బరిలోకి దించాలని chandrababu భావించారు. వైఎస్ సునీత కానీ, ఆమె తల్లి సౌభాగ్యమ్మను కానీ బరిలోకి దించాలని chandrababu ప్రయత్నాలు చేశారు. మొదట్లో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు. కానీ కారణాలు ఏమిటో ఎవరు కూడా బయటకు చెప్పలేదు. కానీ లాస్ట్ మినిట్లో chandrababu ప్రపోజల్కు వైఎస్ వివేకా కుటుంబం నో చెప్పేసింది. దీంతో ప్రత్యామ్నాయంగా జమ్మలమడుగు TDP నేత చదిపిరాళ్ల భూపేష్ రెడ్డిని chandrababu తెరపైకి తీసుకొచ్చారు. kadapa mp సీట్లోంచి TDP తరపున భూపేష్ రెడ్డిని బరిలోకి దించాలని chandrababu నిర్ణయించారు. వైసీపీ తరపున అవినాష్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి ys sharmila బరిలో ఉంటున్నారు. సో ఈ ముగ్గురి మధ్య త్రిముఖ పోరు జరగాల్సి ఉంది. అయితే ఇక్కడే ఓ రాజకీయ విచిత్రం జరిగింది. kadapa mp సీట్లో ys sharmila కనుక బరిలో ఉంటే నేను కూడా ఎంపీగా పోటీ చేస్తానంటూ బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి తేల్చి చెప్తున్నారు. ys sharmila ప్రకటన తర్వాత నేను కూడా kadapa mp అభ్యర్థిగా బరిలోకి దిగుతానంటూ ప్రకటనలు కూడా ఇస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే ఆదినారాయణ రెడ్డి TDP నుంచి kadapa mp సీట్లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి ఏడు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లు వస్తే ఆదినారాయణ రెడ్డికి నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు వచ్చాయి. మూడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీతో అవినాష్ రెడ్డి విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి ఒక లక్ష తొంభై వేల మూడు వందల ఇరవై మూడు ఓట్ల మెజార్టీ మాత్రమే వచ్చింది. అయితే ఈ ఎన్నికల్లో షర్మిల కనుక బరిలో ఉంటే వారిద్దరి మధ్య ఓట్లు చీలిపోయి తాను గెలవటం ఖాయమని ఆదినారాయణ రెడ్డి నమ్మకంతో ఉన్నారు. గత ఎన్నికల్లో అంటే jagan వేవ్ కారణంగా వివేకానంద రెడ్డి హత్య వెనుక TDP నేతలే ఉన్నారన్న వార్తలను నిజమని జనాలు నమ్మడం వల్ల అవినాష్ రెడ్డికి మూడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీ దక్కిందని, ఆనాడు ఆ మెజార్టీకి కారణమైన అంశాలన్నీ ఇప్పుడు అవినాష్కు మైనస్ అవుతాయని, Sharmila entry వల్ల ఓట్లు చీలిపోయి తనకు లాభం చేకూరుతుంది అన్నది ఆదినారాయణ రెడ్డి వాదన, నమ్మకం. అది నిజమో కాదో, అలా జరుగుతుందో లేదో పక్కన పెడితే ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఆయన kadapa mp గా పోటీ చేయడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఇదే విషయాన్ని కేంద్ర బీజేపీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లారు. దీంతో బీజేపీ ఓ ప్రపోజల్ను పెట్టింది. ఇప్పటికే పది ఎమ్మెల్యే సీట్లతో పాటు ఆరు ఎంపీ సీట్లను కూడా అప్పనంగా తన వాస్తవ బలం కంటే అధికంగా కొట్టేసిన బీజేపీ మరో ఎంపీ సీటుకు కూడా ఎసరు పెట్టేందుకు తెలివైన ఎత్తుగడను వేసింది. kadapa mp అభ్యర్థిగా TDP నుంచి బరిలోకి దిగుతున్న చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి ఈ ఆదినారాయణ రెడ్డి బంధువులే కాబట్టి, ఒకే కుటుంబమే కాబట్టి పరస్పరం సీట్లను మార్పిడి చేసుకుందామని Chandrababu కు బీజేపీ పెద్దలు ఓ ప్రపోజల్ను పంపించారు. అందులోనూ భూపేష్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని జమ్మలమడుగు నుంచి చాలా వర్క్ చేసుకున్నారు. పొత్తుల్లో భాగంగా ఆ సీటు కాస్త ఆదినారాయణ రెడ్డికి వెళ్ళింది. సో ఎంపీ సీటును వదులుకోవడానికి భూపేష్ రెడ్డికి కూడా ఎలాంటి అభ్యంతరము ఉండదు అన్నది బీజేపీ పెద్దల వాదన. అయితే ఇక్కడ వాళ్ళు తెలివిగా మర్చిపోతున్న లాజిక్ ఏంటంటే బీజేపీ ఎమ్మెల్యే సీటును వదులుకొని ఎంపీ సీటును తీసుకోవాలనుకుంటుంది. TDP ఎంపీ సీటును వదులుకొని ఎమ్మెల్యే సీటును తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక ఎమ్మెల్యే సీటును ఒక ఎంపీ సీటుతో సరిపుచ్చాలన్నది బీజేపీ తెలివిగా పన్నుతున్న వ్యూహం. ఆ మాత్రం తేడా తెలియని నేత Chandrababu కాదు కదా, అందుకే ఆ వ్యవహారాన్ని కాస్త పెండింగ్లో పెట్టారు. అయితే Chandrababu ముందు ఉన్న మార్గం ఏమిటంటే narasapuram సీటును కనుక TDP కి ఇచ్చేస్తే మేము కడప పార్లమెంట్ స్థానాన్ని ఇచ్చేస్తాము అని ఓ కండిషన్ను పెట్టగలిగితే రఘురామకృష్ణరాజుకు వచ్చిన ఈ కష్టాన్ని తీర్చినట్టు అవుతుంది. ఎంపీ సీటుకు ఎంపీ సీటుతోనే సరిపుచ్చినట్టు అవుతుంది. కావాలంటే జమ్మలమడుగు సీటును ఇదే భూపేష్ రెడ్డికి ఇచ్చుకోండి, ఆయన్ను బీజేపీలో చేర్చుకుని మీ పార్టీ నుంచే టికెట్ ఇచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదంటూ Chandrababu ఓ ప్రపోజల్ను ఇప్పటికే పంపించినట్టు సమాచారం. ఈ ప్రపోజల్కు కనుక బీజేపీ ఒప్పుకుంటే ఆదినారాయణ రెడ్డికి kadapa mp సీటు దక్కుతుంది, రఘురామకృష్ణరాజుకు narasapuram mp సీటు దక్కుతుంది, భూపేష్ రెడ్డి కోరుకున్నట్టుగా జమ్మలమడుగు ఎమ్మెల్యే సీటు కూడా దక్కుతుంది. కాకపోతే ఒకే ఒక్క చేతి నిజం ఏమిటయ్యా అంటే narasapuram సీటులో ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టుకున్న భూపతిరాజు శ్రీనివాసవర్మకు మాత్రం అన్యాయం జరుగుతుంది. కాకపోతే ముగ్గురికి న్యాయం చేసే సమయంలో ఓ అభ్యర్థికి అన్యాయం చేయడంలో తప్పు లేదు అన్నది రాజకీయ వర్గాల్లో వినిపించే మాట. సో మరి ఈ విషయంలో బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుందో, Chandrababu ఏం చేస్తారో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి రఘురామకృష్ణరాజు సీటు విషయంలో లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.